హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని అనుగ్రహించారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ సందేశాన్ని భక్తి శ్రద్ధలతో బాబాగారిపైన నమ్మకంతో విని తెలుసుకుందాం. బాబాగారు మనతో చెప్తున్న ఈ సందేశం మనం వినే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాబాగారు మనల్ని అనుగ్రహించి మనకు తెలియజేస్తున్న సందేశం, తల్లి, నువ్వు సంతోషించే ఒక శుభవార్తను నీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. అయితే అంతకన్నా ముందు నిన్ను ఒక విషయం గురించి అడగాలనుకుంటున్నాను. బిడ్డ, నీకు నా పైన సంపూర్ణమైన నమ్మకం ఉన్నదా? అవును, నేను ఈ మాట నిన్ను గట్టిగానే అడగాలనుకుంటున్నాను. ఇలా నేను నిన్ను ఎందుకు అడుగుతున్నాను తెలుసా తల్లి? నీ జీవితంలో నువ్వు నన్ను ఎన్నో కోరికలు కోరుకున్నావు. నీ బిడ్డల గురించి కోరావు, నీ భర్త గురించి కోరావు, నీ కుటుంబం గురించి కోరావు. ప్రతి ఒక్కటి కూడా నువ్వు నన్ను అడుగుతున్నావు. అవి అన్నీ తీరాలి అని నన్ను ఎన్నో రకాలుగా పూజిస్తావు. షిరిడీకి వచ్చి మరి నా కోసం మొక్కులు మొక్కుకుంటావు. ఆ కోరికలు తీరడం కోసం నువ్వు ఎన్ని చెయ్యాలో అన్నీ చేస్తున్నావు. కానీ ఆ కోరికలు తీరలేదు అన్న బాధతో, విసుగుతో నన్ను నిందించిన రోజులు కూడా లేకపోలేదు. కానీ తల్లి, నేను నీకు ఒక సత్యం చెప్పాలి అని అనుకుంటున్నాను. సత్యము అంటేనే ఎంతో కఠినమైనది, ఎంతో వాస్తవమైనది. ఆ సత్యం ఏమిటో తెలుసా తల్లి? నువ్వు కోరుకునేవి అన్నీ కూడా న్యాయమైన కోరికలు. అవును, నీ వరకు నువ్వు ఇలానే అనుకుంటావు. నువ్వు కోరుకున్న కోరికలు న్యాయమైనవి, ధర్మమైనవి. వాటిని తీర్చమని నన్ను పదే పదే అడుగుతూ ఉంటావు. అయితే నువ్వు కోరే ప్రతి కోరిక న్యాయమైనదే. కానీ అది నీ భాగ్యంలో రాసి లేనప్పుడు వాటిని పొందడం కోసం నువ్వు ఎంతో శ్రమ పడవలసి ఉంటుంది, ఎన్నో కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. కానీ తల్లి, ఇవన్నీ కూడా నీకు తెలియదు. అవి నీ విషయంలో నెరవేరడం ఆలస్యమైనప్పుడు నువ్వు నన్ను నిందిస్తావు.
కోరిన కోర్కెలు తీరడం లేదని ఈ తండ్రిపైనే అలుగుతావు. కానీ బిడ్డ, నువ్వు నన్ను పొగిడినా, నిందించినా, స్తోత్రాలు చేసినా, పూజలు చేసినా వాటి అన్నిటికీ నేను అతీతుడను. నేను నాపైన నమ్మకంతో నా బిడ్డలు కోరిన వాటిని ఎలాగైనా వారికి అందించాలి అని ప్రయత్నం చెయ్యటం, వారి కర్మఫలాలను మార్చి వారు అడిగినది అందించేందుకు తాపత్రయపడుతూ ఉంటాను. అయితే బిడ్డ, నువ్వు మాత్రం తప్పకుండా అర్థం చేసుకోవలసిన ఒక విషయం మాత్రం ఉన్నది. అది ఏమిటో చెప్తాను, శ్రద్ధగా ఆలకించు. కొన్ని నీ భాగ్యంలో లేనివి నువ్వు పొందాలి అంటే ఏదైనా అద్భుతం జరగాలి. అలా భగవంతుడి అనుగ్రహంతో ధర్మంగా నువ్వు కోరుకున్నవే అయినప్పటికీ ఏదైనా ఒక గొప్ప భాగ్యము, అద్భుతము నీ జీవితంలో జరిగినప్పుడే నువ్వు వాటిని పొందగలుగుతావు. తల్లి, అటువంటి భాగ్యాన్ని నేను నీకు అనుగ్రహిస్తున్నాను. బిడ్డ, దానికోసం నువ్వు సహనంతో ఓర్పుతో ఎదురు చూడక తప్పదు. తల్లి, నాపైన నమ్మకంతో ఉండు. నువ్వు కోరినది ఏదైనా అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ సాయి తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం మాణిక్యపుర నగరాన్ని ప్రతాపుడు అనే చక్రవర్తి పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రతాపుడు చాలా తెలివైనవాడు, ఎంతో మంచివాడు. అతను చక్రవర్తి అయ్యుండి కూడా సామంతరాజులను కూడా ఏ రోజు తక్కువ చేసి చూసేవాడు కాదు. అందువలన సామంతరాజులందరూ కూడా ప్రతాపుడిని తమ నగరాలకు రమ్మనమని, నగరాలను పరిశీలించి మహారాజు వాళ్లకు కావలసిన వాటిని తానే స్వయంగా దగ్గర ఉండి ఇవ్వవచ్చని చెప్పేవాళ్ళు. అయితే సామంతరాజులు మాటలు విన్న ప్రతాపుడు మాత్రం తనకు తన నగరంలోని సామంతరాజులు కానీ ప్రజల మీద కానీ అందరి మీద ఎంతో నమ్మకం ఉన్నదని, అందుకనే వారు కోరిన ధనాన్ని అతను ఇస్తున్నానని, కానీ తప్పకుండా ఏదో ఒకరోజు వచ్చి నగరాలన్నింటినీ చూస్తానని చెప్పి సామంతురాజులను అక్కడి నుంచి పంపించేసేవాడు. అయితే సామంతరాజులు అందరిలోనూ జయచంద్రుడు అంటే ప్రతాపుడికి ఎంతో ఇష్టం. అతను తన చిన్ననాటి స్నేహితుడు. జయచంద్రుడు కూడా ప్రతాపుడిని చూస్తూ తన నగరాన్ని చూసేందుకు కూడా ప్రతాపుడు రావటం లేదని, కనీసం చక్రవర్తిగా కాకపోయినా తన స్నేహితుడిగా అయినా ఒక్కసారి తన నగరానికి రమ్మనమని, తన ఇంట ఒక నెలైనా ఉండి వెళ్ళమని ప్రతాపుణ్ణి అడుగుతాడు. జయచంద్రుడి మాటలు విన్న ప్రతాపుడు తప్పకుండా అతని దగ్గరకు వస్తానని, మొదటగా అతను దేశం చివర భాగాలైన అటవీ ప్రాంతాలకు వెళ్ళాలని, అక్కడ ఉండే గిరిజనులకు కూడా అతను సహాయం చెయ్యవలసి ఉన్నదని, వాళ్ళు కూడా తన రాజ్యంలోని వారే కాబట్టి చక్రవర్తి అయిన తనే వారి బాగోగులను దగ్గర ఉండి చూసుకోవాలనుకుంటున్నానని, వాళ్ళ అందరి పరిస్థితులను చక్కపరిచిన తరువాత వస్తానని జయచంద్రుడికి చెప్పి వాళ్ళందరినీ కూడా అక్కడ నుంచి పంపించేస్తాడు. ప్రతాపుడి మాటలు విని జయచంద్రుడు మిగిలిన వారందరూ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ప్రతాపుడు తను అనుకున్నట్లుగానే తన దేశానికి దక్షిణ భాగాన ఉన్న అటవీ ప్రాంతానికి వెళతాడు. అక్కడ గూడెము నాయకుడితో కలిసి ఎన్నో ప్రదేశాలను చూస్తాడు. అవి అన్నిట్లోనూ నీరు నిలవ ఉండేందుకు కాలవలను, బావులను తవ్వించడమే కాకుండా వాళ్ళు ఆ గ్రామాలను అభివృద్ధి పరిచేందుకు కావలసిన ధనాన్ని కూడా ఇస్తాడు. అయితే అటవీ ప్రాంతంలో ఎన్నో పక్షులు, జంతువులను చూసిన మహారాజుకు తానొక వేటకు వెళ్ళాలనిపిస్తున్నదని, తను వేటకు వెళ్ళి వస్తానని అటవీ నాయకుడితో చెప్తాడు. ఆ మాటలు విన్న నాయకుడు, మహారాజా, ఈ అడవిలో ఏ ప్రదేశంలో అయినా తిరిగిరండి, అయితే తూర్పు దిక్కుకు మాత్రం వేటకు వెళ్ళినా సాయంత్రం కల్లా తిరిగి వచ్చేయమని, అక్కడ ఉండటం మంచిది కాదని మహారాజుతో చెప్తాడు. అందుకు ప్రతాపుడు గూడెం నాయకుడు ఏదైనా చెప్పి ఉంటే అది తన మంచికేనని ఆలోచించి అతను చెప్పినట్లుగానే సాయంత్రం వరకు వేటాడి సాయంత్రానికి తిరిగి వచ్చేస్తానని దట్టంగా ఉన్న ఆ తూర్పు అడవుల వైపుకి వెళతాడు. ప్రతాపుడు సాయంత్రం వరకు కూడా వేటాడతాడు. అయితే వేట ఆనందంలో పడిన ప్రతాపుడు గూడెం నాయకుడు చెప్పిన మాటలను మర్చిపోతాడు. ఆ రోజుకు అక్కడే పొద్దుపోవడంతో ఆ రాత్రికి అక్కడే పడుకుని తెల్లవారిన తరువాత వెళ్ళిపోవాలని నిర్ణయించుకొని అక్కడే ఉన్న ఒక గుహలోకి వెళతాడు. ఆ గుహలోకు ఏ జంతువులు వచ్చినట్లు కానీ వెళుతున్నట్టు కానీ ఎటువంటి ఆనవాలు లేవు. అది చూసిన ప్రతాపుడు ఈ గుహ అయితే అతను ప్రశాంతంగా నిద్రపోవచ్చని, ఏ జంతువుల అలికిడి ఇక్కడ లేదని, అందుకు సంబంధించినట్లుగానే ఇక్కడ ఏ జంతువుల కాలి ముద్రలు కూడా లేవని ఆలోచించిన ప్రతాపుడు ఆ గుహ అయితే అతను సురక్షితంగా ఉండవచ్చని ఆ గృహలోనే పడుకొని నిద్రపోతుంటాడు. అయితే నడిరాత్రి అయ్యేటప్పటికి ఆ గుహలోకి ఒక రాక్షసి వస్తుంది. పడుకొని నిద్రిస్తున్న ప్రతాపుణ్ణి చూసి మొదట అతడిని చంపుకు తినాలని అనుకుంటుంది. అయితే ప్రతాపుడు ఆ దేశపు చక్రవర్తి అని అతని వస్త్రధారణ చూసిన ఆ రాక్షసి తెలుసుకొని అతన్ని చంపుకు తింటే ఆ ఒక్కరోజు వరకే తన ఆకలి తీరుతుందని, అదే ప్రతాపుణ్ణి ఆవహిస్తే ప్రతిరోజు కూడా తను అనుకున్నట్లుగా ఎన్నో విందు భోజనాలను చెయ్యవచ్చని, తను కోరుకున్న ఆహారాన్ని తినవచ్చని ఆలోచించిన రాక్షసి నోరు తెరుచుకు నిద్రపోతున్న ప్రతాపుడి నోటిలో నుంచి అతని పొట్టలోకి వెళ్ళి కూర్చుంటుంది.
అయితే మహారాజు సైన్యము, గూడెం నాయకుడు, అటవీ ప్రజలు అందరూ కూడా మహారాజు కోసం ఆ అడవిలో వెతుకుతూ ఉంటారు. తెల్లారేసరికి మహారాజు తిరిగి వాళ్లను చేరుకుంటాడు. అది చూసిన వారందరూ కూడా మహారాజుకు ఏమీ జరగలేదని, మహారాజు సురక్షితంగా తిరిగి వచ్చాడని ఎంతగానో సంతోషిస్తారు. ఆ రోజు మహారాజు అక్కడే ఉండి సైన్యానికి తనకు వండిన ఆహారం అంతటినీ కూడా మహారాజే తింటాడు. అది చూసిన గూడెం ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతారు. చక్రవర్తి ఎప్పుడూ కూడా ఇంతలా భోజనం చెయ్యలేదని, ఇప్పుడు ప్రజలందరి కోసం వండింది తను ఒక్కడే తిన్నాడని ఆశ్చర్యపోతారు. మహారాజు కూడా తనలో కలిగిన ఆ మార్పేమిటో అతను అర్థం చేసుకోలేకపోతాడు. ఎంత ఆహారం తిన్నా ప్రతాపుడి ఆకలి తీరడం లేదు. ప్రతాపుడు అటవీ ప్రాంతానికి రావడం వలన తన శరీరంలో మార్పు కలిగినదేమోనని, తను ఆ విధంగానే ఆహారం తింటే అనారోగ్యం వస్తుందేమో అని ఆలోచించి ప్రతాపుడు వెంటనే తన నగరానికి వెళ్ళిపోవాలనుకొని అక్కడ నుంచి బయలుదేరి తన నగరానికి వెళతాడు. ఎంతోమంది వైద్యులకు తనకు కలిగిన సమస్యను కూడా చూపిస్తాడు. అయితే ఎంతమంది ఎన్ని వైద్యం చేసినా మహారాజు ఆకలి తీరకపోగా ఉండే కొద్దీ ఆకలి పెరిగిపోతూ ఉంటుంది. ఎంత తిన్నా కూడా తన ఆకలి తీరటం లేదని, ధాన్యాగారంలో ఉన్న ధాన్యమంతా కూడా అయిపోయినదని, ఇంకా ఒక నెలకు మించి మన దగ్గర ధాన్యం లేదని మంత్రి మహారాజుతో చెప్తాడు. మంత్రి మాటలు విన్న మహారాజు తను ఆ పరిస్థితుల్లోనే ఉంటే అంతఃపురంలోని వారందరూ పస్తు ఉండవలసి వస్తుందని, ఇప్పటికే తన నగరంలోని ధాన్యమంతా కూడా అయిపోయినదని తెలుసుకున్న ప్రతాపుడు తనకు కలిగిన ఆ పరిస్థితికి బాధపడుతూ తను ఇప్పుడు తన ఆకలి తీర్చుకునేందుకు ఏమి చెయ్యాలో అర్థం కాని పరిస్థితులలో మహారాజుకు ఒక ఆలోచన కలుగుతుంది. తన ప్రాణ స్నేహితుడైన జయచంద్రుడు, మిగిలిన సామంతరాజులు అందరూ కూడా పిలుస్తున్నారు. వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క నెల సమయం గడిపిన 12 మాసాలు అయిపోతాయని ఆలోచించిన ప్రతాపుడు మొదటగా జయచంద్రుడి దగ్గరకు వెళతాడు. ఎన్నో ఏళ్ల నుంచి పిలిచినప్పటికీ రాని ప్రతాపుడు ఇప్పుడు వస్తున్నాడన్న ఆనందంతో జయచంద్రుడు ప్రతాపుడి కోసం ఎన్నో రకాల వంటకాలను చేయిస్తాడు. అక్కడ తన సైన్యానికి, ప్రతాపుడి దగ్గర నుంచి వచ్చే సైన్యానికి అందరికీ కావలసినట్లుగా వంటను తయారు చేయిస్తాడు. ప్రతాపుడు వస్తూనే జయచంద్రుడు వండించిన వంటకాల వాసనకు అతనికి ఎంతగానో ఆకలి వేస్తుంది. దాంతో జయచంద్రుడు అడిగే ఏ ప్రశ్నకు కూడా ప్రతాపుడు సమాధానం చెప్పకుండా మొదట మనం వండిన వాటిని తింటూ మాట్లాడుకుందామని, ఆహారాన్ని తిందామని చెప్తాడు. అందుకు జయచంద్రుడు కూడా సరేనని చెప్తాడు. ప్రతాపుడు, జయచంద్రుడు ఇద్దరూ కూడా కూర్చొని భోజనం చేస్తుంటారు. అయితే ప్రతాపుడు మాత్రం ఎంత తింటున్నప్పటికీ అక్కడ నుంచి కదలకుండా వాళ్ళ అందరి కోసం వండిన వంట అంతటిని ప్రతాపుడే తినేస్తాడు.
అది చూసిన జయచంద్రుడు మొదట ఆశ్చర్యపోతాడు. తన స్నేహితుడు ప్రయాణ బడలికల మీద అంత తిన్నాడేమో అని అనుకుంటాడు. అయితే అదే విధంగా ప్రతాపుడు నెల రోజుల పాటు జయచంద్రుడి దగ్గర ఉండి తను జయచంద్రుడు అందరి కోసం వండిచ్చే ఆహారం అంతటినీ కూడా ప్రతాపుడు ఒక్కడే తినడం చూసి ఆశ్చర్యపోతుంటాడు. ప్రతాపుడు ఈ విధంగా ప్రవర్తించటం చూసిన జయచంద్రుడికి బాధ కలుగుతుంది. అతను సంవత్సరం కోసం ఉంచిన ధాన్యం అంతటినీ కూడా ప్రతాపుడు ఒక్క నెలలోనే తినేస్తాడు. తరువాత రెండవ రాజ్యానికి వెళ్ళిపోతాడు. అతను ఆ విధంగా 4 సంవత్సరాల సమయం గడిచిపోతుంది. ప్రతి సంవత్సరం ప్రతాపుడు నెలకొకరి దగ్గర చప్పున ఆ విధంగా భోజనం చెయ్యటం, వాళ్ళు సంవత్సరం మొత్తానికి దాచుకున్న ధాన్యం అంతటిని ప్రతాపుడు అవ్వ చెయ్యటం చూసిన జయచంద్రుడికి మిగిలిన సామంతరాజులు అందరికీ కూడా ఎంతో బాధ కలుగుతుంది. ప్రతాపుడు చక్రవర్తిని అతనుకు ఎలా చెప్పాలో వాళ్లకు అర్థం కావటం లేదని, వాళ్ళు సంవత్సరం అంతటికి అట్టి పెట్టుకున్న ధాన్యం అంతటిని ప్రతాపుడు ఆ విధంగా చేస్తున్నాడని బాధపడుతూ ఉంటారు. అయితే మళ్ళీ సంవత్సర కాలం గడిచి ప్రతాపుడు జయచంద్రుడి దగ్గరకు వస్తాడు. జయచంద్రుడు ఏమి చెయ్యాలో అర్థం కాని పరిస్థితులలో తన చిన్ననాటి స్నేహితుడైన విశాలదత్తుడు అనే ఒక బ్రాహ్మణ పిల్లవాడు జయచంద్రుడి దగ్గరకు వస్తాడు. జయచంద్రుడు అతను కలిసి చదువుకునేటప్పుడు జయచంద్రుడు అతనికి ఒక మంచి ఉద్యోగాన్ని ఇస్తానని చెప్తాడు. ఆ మాట చప్పున తనకు జయచంద్రుడు ఏదైనా సహాయం చేస్తాడన్న ఆలోచనతో విశాలదత్తుడు జయచంద్రుణ్ణి కలిసేందుకు వస్తాడు. అయితే మొదట జయచంద్రుడు విశాలదత్తుణ్ణి కలిసేందుకు అంగీకరించకపోయినప్పటికీ తన చిన్ననాటి స్నేహితుడు ఎక్కడ నుంచో వచ్చాడని అతన్ని కలిసి పలకరించకపోతే బాగుండదని ఆలోచించి జయచంద్రుడు విశాలదత్తుణ్ణి కలిసి అతను ఉన్న పరిస్థితి అంతటిని విశాలదత్తుడికి చెప్పి, ఇప్పుడు అతను ఉన్న ఆ పరిస్థితులలో విశాలదత్తుడికి ఎటువంటి ఉద్యోగాన్ని ఇవ్వలేకపోతున్నానని, దేశంలో ఈ సంవత్సరం వానలు సరిగ్గా లేక పంటలు కూడా పండలేదని, ఇటువంటి పరిస్థితులలో ఇప్పుడు చక్రవర్తిని పోషించటం కూడా తన బాధ్యత అయినదని అన్ని విషయాలను విశాలదత్తుడితో చెప్తాడు. జయచంద్రుడి మాటలు విన్న విశాలదత్తుడికి మహారాజుకు కలిగిన పరిస్థితిని తెలుసుకుని ప్రతాపుడు ఆ విధంగా ప్రవర్తించడానికి ఏదో ఒక పెద్ద కారణం ఉండి ఉంటుందని, ఒక మనిషి ఒకవేళ ఎక్కువగా తిన్నా ఇద్దరి మనుషుల ఆహారాన్ని తినగలుగుతాడు, కానీ వేల మందికి వండిన ఆహారాన్ని తను ఒక్కడే ఎలా తినగలడని, సంవత్సరపు ఆహారాన్ని నెల రోజుల్లో అవ్వ చేస్తున్నాడు అంటే అతని పరిస్థితి ఏమాత్రమూ బాగోలేదని ఆలోచించిన విశాలదత్తుడు జయచంద్రుడికి కలిగిన సమస్య తనకు వీలైతే తాను తీరుస్తానని తను చక్రవర్తికి పరిచయం చెయ్యమని చెప్తాడు. జయచంద్రుడు కూడా విశాలదత్తుడు ఎంతో తెలివైనవాడు, అతను తప్పకుండా తన సమస్యను తీర్చగలడని ఆలోచించి విశాలదత్తుడు చెప్పినట్లుగానే విశాలదత్తుడిని తన చిన్ననాటి స్నేహితుడని ప్రతాపుడికి పరిచయం చేస్తాడు. అంతేకాకుండా మహారాజు అక్కడకు వచ్చి ఒక నెల రోజుల పాటు అతని దగ్గరే ఉండటం వలన తను ప్రజల బాగోగులను, మహారాజు పరిస్థితిని పట్టించుకోవడం కష్టమవుతున్నదని, తను ప్రజల సమస్యలను తీర్చే పరిస్థితులలో ఉన్న సమయంలో చక్రవర్తి అయిన ప్రతాపుడికి కాలక్షేపంగా ఉండేందుకు తన స్నేహితుడైన విశాలదత్తుడిని ఈ కవిని తన దగ్గర ఉంచుతున్నానని చెప్పి జయచంద్రుడు ప్రతాపుడి దగ్గర ఆ విశాలదత్తుడిని ఉంచి వెళ్ళిపోతాడు. అయితే మహారాజు అప్పటికే నీరసించిపోయినట్లుగా బక్క చిక్కినట్లుగా ఉన్నాడు. ప్రతాపుడికి ఏమీ తోచని సమయంలో విశాలదత్తుడు ఎన్నో విషయాలను చెప్పేవాడు. అవి వింటున్న ప్రతాపుడికి ఎంతో సంతోషం కలిగేది. దానివలన ప్రతాపుడు విశాలదత్తుడికి ఒక మంచి స్నేహితుడు అవుతాడు. అప్పటికి 4 రోజుల సమయం గడుస్తుంది. ఒకరోజు విశాలదత్తుడు ప్రతాపుడితో తనకు నిద్ర కలగటం లేదని, అయితే ప్రతాపుడు నిద్రపోయేంత వరకు అతని దగ్గర ఉండి కొన్ని విషయాలను, ఎన్నో మంచి మంచి కబుర్లను చెప్తానని ఆ రోజు రాత్రి విశాలదత్తుడు ప్రతాపుడు దగ్గరే ఉంటాడు. ప్రతాపుడుకు ఎన్నో విషయాలు చెప్తాడు. ప్రతాపుడు అవి అన్నీ వింటూ ప్రశాంతంగా నిద్రపోతాడు. ప్రతాపుడు నిద్రపోయినప్పుడు విశాలదత్తుడు నిద్రపోకుండా ప్రతాపుడు దగ్గర ఏమి జరుగుతున్నదా అని ఆ రాత్రంతా అక్కడే ఉండి పరిశీలిస్తాడు. మరుసటి రోజు పొద్దున్న ప్రతాపుడు విశాలదత్తుడు ఇద్దరూ కూడా భోజనానికి వెళతారు. ప్రతాపుడు తనకు కావలసిన ఆహారాన్ని తింటూ ఉంటాడు. ఆ పక్కనే విశాలదత్తుడు కూర్చొని ఒక 2 గడ్డి పరకలను నవ్వులుతూ ఉంటాడు. ప్రతాపుడు అది చూసి తనను కూడా ఆహారాన్ని తినమని చెప్తాడు. ఆహారం మితంగా తింటే ఔషధమని, ఎక్కువగా తింటే అరగదని, అందువలన అతను నలుగురు కోసం ఆలోచించకుండా తనే ఎక్కువ తిన్న ఆహారం ఏదైనా ఉంటే అది అరిగిపోవడం కోసం ఈ గడ్డి తింటున్నానని చెప్తాడు. ఆ మాటలు విన్న ప్రతాపుడికి విశాలదత్తుడు తనను అంటున్నాడని, తను నలుగురు కోసం ఏది ఉంచకుండా మొత్తం తనే తింటున్నానన్న విషయం అతనికి అర్థమవుతుంది. అయినప్పటికీ అతను ఆకలి బాధ తట్టుకోలేక అక్కడ ఉన్న ఆహారమంతా తినేస్తాడు. మధ్యాహ్నం తయారయ్యే విందు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అది చూసిన విశాలదత్తుడు ప్రతాపుడితో, మనకు మధ్యాహ్నం ఆహారం కోసం ఇంకా చాలా సమయం ఉంది, ఈలోపు కొన్ని విషయాలను మాట్లాడుకుందాము, అది కూడా మనం పడుకొని నిద్రపోతూ కూడా మాట్లాడుకోవచ్చు అంటూ ఇద్దరూ కలిసి పడుకుంటారు. ప్రతాపుడికి ఎన్నో విషయాలను చెప్తాడు. ఆ విషయాలలో నవ్వుతూ ఆనందంగా ప్రతాపుడు నిద్రపోతాడు. నిద్రలేచేటప్పటికి ప్రతాపుడిని ఒక మంచానికి ఇనప గొలుసులతో కట్టేసి ఉంచుతాడు.
ప్రతాపుడు విశాలదత్తుడిని చూస్తూ, నువ్వు ఈ విధంగా ఎందుకు నన్ను కట్టేసి ఉంచావని అడుగుతాడు. అందుకు విశాలదత్తుడు, నేను నిన్ను ఏమీ చెయ్యను, కొన్ని విషయాలు నీతో మాట్లాడడం కోసం ఈ విధంగా కట్టేసి ఉంచానని, నేను నీకు ఇప్పుడు ఒక చక్కటి కథను చెప్తానంటూ విశాలదత్తుడు ప్రతాపుడి మంచం చుట్టూతా జయచంద్రుడు నేతితో వండించిన ఎన్నో వంటకాలను పెడతాడు. ఆ నేతి వంటల వాసన తగులుతూ ప్రతాపుడికి మరింత ఆకలి పెరిగిపోతూ ఉంటుంది. వాటిల్లోని పాయసాన్ని చూపిస్తూ, ఈ పాయసం ఏమాత్రమూ బాగోలేదని, తమ గురువుగారి ఆశ్రమం దగ్గర ఆయన భార్య చేసే పాయసం ఎంతో బాగుంటుందని జయచంద్రుడు తన స్నేహితుడు అంటమే కాదు కానీ మహారాజు అయ్యుండి కూడా కనీసం కొంచెం కూడా జీడిపప్పును వేయించి ఇందులో వెయ్యలేదని మహారాజు ముక్కు దాకా తీసుకువెళ్ళి ముక్కుకు ఆ పాయసాన్ని వాసన చూపిస్తూ ఆ పాయసం గిన్నెను అవతల పెట్టేస్తాడు. తరువాత పులిహారను తీసి ఇందులో ఏమాత్రము ఇంగువ వాసన లేదంటూ ఆ పులిహార వాసనను కూడా అతనికి చూపించి పక్కకు తీసేస్తాడు. ఆ విధంగా అక్కడ ఉండే ఎన్నో వంటలను మహారాజుకు వాసన చూపిస్తూ వాటన్నిటినీ తీసి అవతల పెడుతుంటాడు. అలా 2 గంటల సమయం గడిచిపోతుంది. ప్రతాపుడు తనకు ఆకలిగా ఉన్నదని కొంచెం సేపు విడిచిపెట్టమని ఎన్నోసార్లు అడుగుతూ ఉంటాడు. కానీ విశాలదత్తుడు మాత్రం ప్రతి ఆహారాన్ని మహారాజు ముక్కు వరకు తీసుకువెళ్ళి వెనక్కి తీసేస్తుంటాడు. ఆ సమయంలో ప్రతాపుడి గొంతులో నుంచి పెద్దగా ఆకలి అని అరుస్తూ ఒక శబ్దం బయటకు వస్తుంటుంది. ఆ సమయంలో విశాలదత్తుడు ప్రతాపుడి ముక్కు వరకు తీసుకువెళ్ళిన ఆహార పదార్థాన్ని పక్కకు తీసి పెట్టేసి అతని నోటి దగ్గరకు ఒక మాయా సంచిని తీసుకువస్తాడు. అయితే అప్పటి వరకు ఆహార పదార్థాలు అతని నోటి దాకా వచ్చి పక్కకు వెళ్ళిపోవడంతో అతని నోటి దగ్గరకు వచ్చిన ఆహార పదార్థాల మీదకు ఒక రాక్షసి దూకబోతూ అది ఆ మాయా సంచిలో పడిపోతుంది. వెంటనే ఆ సంచిని మూసేసి విశాలదత్తుడు ఆ సంచిని తీసుకువెళ్ళి కొన్ని మంత్రాలను స్మరిస్తూ ఆ సంచిని అక్కడ ఉన్న ఒక పొయ్యిలో పడేస్తాడు. ఆ క్షణమే ఆ పొయ్యిలో నుంచి ఒక పెద్ద మంట పేలిపోయి ఆ సంచిలోని రాక్షస రూపం అక్కడే నశించిపోతుంది. అది చూసిన జయచంద్రుడికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. ఇన్నాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రతాపుడే ఆ ఆహారాన్ని తింటున్నాడు అనుకున్నారు. కానీ ప్రతాపుడి లోపల ఒక పిశాచి ఉన్నదని వాళ్ళు ఎవ్వరూ కూడా కనిపెట్టలేకపోయారు. అయితే విశాలదత్తుడితో నువ్వు ఈ పనిని ఎలా చెయ్యగలిగావని అడుగుతాడు. అందుకు నేను ప్రతిరోజు కూడా మహారాజుతో కలిసి తిరగటం, అతను చేసే ప్రతి పనిని కూడా పరీక్షించటం చేశాను. మహారాజు తినేటప్పుడు, నిద్రపోయేటప్పుడు కూడా ఆ రాక్షస గురక తనకు వినిపిస్తున్నదని, మహారాజు తింటున్న తీరిని చూసి అది తింటున్నది మహారాజు కాదని పిశాచేనని తను అర్థం చేసుకోగలిగానని, అది నిజమో కాదో తెలుసుకునేందుకే నేను ఒకరోజు రాత్రంతా కూడా మహారాజుకు ఎన్నో విషయాలు చెప్తూ మహారాజును నిద్రపుచ్చి ఆ తర్వాత నేను కూడా ఆ రాత్రంతా ఆ గదిలోనే ఉన్నానని, మహారాజు గురక కంటే కూడా రాక్షస గురకే ఎక్కువగా బయటకు వినిపించిందని, అది తెలుసుకున్న నేను ఎలాగైనా కూడా ప్రతాపుణ్ణి ఆ రాక్షస బారి నుంచి తప్పించాలని దానికి ఇష్టమైన ఎన్నో వంటలను వండించి అవి అన్నీ కూడా ప్రతాపుడి మంచం చుట్టూ పెట్టి ఈ విధంగా చేశానని, అలా చేసి ఉండకపోతే ఆ పిశాచి బారి నుంచి ప్రతాపుడు తనను తాను రక్షించుకోలేకపోయేవాడని, ఇవి తెలియని వారందరూ కూడా ప్రతాపుడే ఆ ఆహారం తింటున్నారని అనుకుంటున్నారని అన్ని విషయాలను కూడా జయచంద్రుడితో చెప్తాడు. విశాలదత్తుడి మాటలు విన్న జయచంద్రుడు విశాలదత్తుడు ఎంతో ధైర్యము తెలివి కలిగినవాడని, అందుకనే అతనిలో పిశాచం ఉన్నదని తెలిసినప్పటికీ అది అతనికి ప్రమాదమని తెలిసినప్పటికీ కూడా అతను ఆ ప్రమాదంలో పడకుండా ఎదుటివారిని కూడా ప్రమాదంలో నుంచి రక్షించాడని, ఆ విషయాలన్నిటినీ అర్థం చేసుకున్న జయచంద్రుడు విశాలదత్తుణ్ణి తనకు సలహాదారుడిగా ఉండమని అడుగుతాడు. అయితే జయచంద్రుడి మాటలు విన్న ప్రతాపుడు అతను నీ దగ్గర సలహాదారుడిగా ఉంటే నీ ఒక్క నగరానికే ఉపయోగపడతాడని, తాను చక్రవర్తిని కాబట్టి తన దగ్గర సలహాదారుడిగా ఉంటే అతను దేశంలో అందరికీ కూడా ఉపయోగపడతాడని, అతను వాళ్ళ ఇద్దరికీ కూడా ఎంతో మంచి స్నేహితుడు కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా అతను వచ్చి సహాయం చేసే అవకాశం కూడా ఉంటుందని, తన స్నేహితుడు ఒక గొప్ప స్థాయికి చేరుకున్నవాడు అవుతాడని, అందువలన విశాలదత్తుణ్ణి తన ప్రధాన సలహాదారిగా ఉంచమని అడుగుతాడు. ప్రతాపుడి మాటలు విన్న జయచంద్రుడు కూడా తన స్నేహితుడు ఒక గొప్ప ఉన్నత స్థాయికి చేరుకున్నవాడు అవుతాడని, తన దగ్గర కంటే కూడా ప్రతాపుడి దగ్గర ఉండడమే అందరికీ మేలని తెలుసుకుని విశాలదత్తుణ్ణి ప్రతాపుడి ప్రధాన సలహాదారిగా ఉండమని చెప్తాడు. జయచంద్రుడి మాటలు విన్న విశాలదత్తుడు తనకు ఆ చిన్న నగరంలో ఒక ఉద్యోగం వచ్చినా చాలని, తన స్నేహితుడు తనకు ఒక చిన్న అవకాశాన్ని ఇవ్వకపోతాడా అని ఎదురు చూసిన విశాలదత్తుడికి చక్రవర్తి దగ్గర ప్రధాన సలహాదారుడి ఉద్యోగం వచ్చిందని, అతను అనుకోకుండా ఒక గొప్ప అదృష్టాన్ని పొందానని, మనం న్యాయంగా ధర్మంగా ఉండి కోరుకుంటే దైవం కూడా మనకు సహాయం చేస్తుందని, తను కోరిన ఆ కోరిక న్యాయమైనది కాబట్టే పరమేశ్వరుడు తన జీవితంలో ఇటువంటి అద్భుతాన్ని చేశాడు అని విశాలదత్తుడికి అర్థమవుతుంది.
తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు అడిగినది ఏదైనా అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. నీ జీవితానికి న్యాయమైనది, నీ బిడ్డల భవిష్యత్తుకు స్థిరమైనదే నువ్వు నన్ను అడుగుతున్నావు. అది నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, నువ్వు కోరుకున్న ఒక చక్కటి ఉద్యోగమైన, నీ బిడ్డలకు చక్కటి వివాహమైన, ఒక మంచి గృహమైన, నువ్వు కోరినది ఏదైనా ధర్మంగానే నన్ను అడుగుతున్నావు. నీ ఓర్పు సహనానికి తగినట్లుగా నువ్వు కోరినది ఏదైనా అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబా గారిపైన నమ్మకంతో మనం న్యాయంగా ఏది కోరుకుంటామో, ధర్మంగా మనం ఏది పొందాలి అని అనుకుంటున్నామో అవి అన్నిటినీ కూడా బాబాగారు మనకు అనుగ్రహిస్తాను అని మన సాయి తండ్రి ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేశారు. ఫ్రెండ్స్, బాబాగారి అనుగ్రహంతో మనం తెలుసుకున్న ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.